Hello friends, welcome to Komali RK YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ములక్కాడతో పప్పుచారు చాలా ఈజీ మెథడ్లో చాలా క్విక్గా చాలా చాలా రుచికరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేను మీకు చూపించబోతున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను కుక్కర్లో 150 గ్రాముల కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసి దానిలో కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె వేసి స్టవ్ వెలిగించి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేశాను. తర్వాత స్టీమ్ అంతా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఇది పూర్తిగా చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి అందులో 1 లీటర్ నీళ్లు పోసి రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేసిన తర్వాత ఇలా మరుగుతూ ఉండగా కొద్దిగా పసుపు వేస్తున్నాను. అలాగే 2 ములక్కాళ్ళు తొక్క తీసి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక మీడియం సైజు టొమాటో ముక్కలు తరిగేసి 4 పచ్చిమిర్చి చీలికలు వేసాను. అలాగే రుచికి సరిపడా కారం వేసిన తర్వాత ఇలా మరుగుతూ ఉండగా గ్రైండ్ చేసి పక్కన పెట్టిన కందిపప్పు ఇందులో వేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి తిప్పేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చారు మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉండగా రుచికి సరిపడా చింతపండు రసం, అలాగే చిన్న బెల్లం ముక్క ఇందులో వేస్తున్నాను. చింతపండు పులుపు పడిన చోట ఖచ్చితంగా బెల్లం తీపి పడుతుందండి. ఇవంతా ఒకసారి మొత్తం కలిపేసి ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. ఈ ముక్కలు మొత్తం పూర్తిగా మగ్గిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఈ చారు తీసి పక్కన పెట్టి తాలింపు కోసం ఒక మందపాటి స్టీలు గిన్నె పెట్టి అది కాగిన వెంటనే 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా కాగిన వెంటనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అవి చిటపటమనగానే మెదిపిన వెల్లుల్లి రొబ్బలు ఒక 5-6 తొక్కతో పాటు వేస్తున్నాను. ఈ వెల్లుల్లి సగం వేగేంత వరకు వేయించాలి. సగం వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కూడా చిటపటమని వేగిన తర్వాత ఒకసారి ఇలా కలిపి ఎండుమిర్చి ముక్కలు, ఫ్రెష్ కరివేపాకు కొద్దిగా వేస్తున్నాను. ఇవి మొత్తం ఒకసారి తిప్పేసి మాడకుండా మరిగించి పక్కన పెట్టిన ఈ ములక్కాడ పప్పుచారుని ఇందులోకి వేసేయాలి. అంతే, చాలా రుచికరమైనటువంటి ములక్కాడ పప్పుచారు తయారైపోయిందండి. చిక్కగా లేకుండా మరీ పల్చగా లేకుండా సరిపడా చిక్కదనంతో చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు ఈ మెథడ్ని.
చాలా చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you. Thank you. Thanks for watching.